ఇప్పుడు వచ్చిన ర్యాంకులు, స్టేట్ ర్యాంకులు, ఇప్పుడు వచ్చిన ప్రిడిక్షన్స్ అన్ని ప్రిడిక్షన్సే. నిజం అవుతాయా అని అంటే అసలు ఫస్ట్ రోజు చెప్పిన దానికును ఇప్పటికీ ఏం తేడా లేదు, అలానే ఉంది. ఇప్పుడు ఆల్ ఇండియా ర్యాంక్స్ వచ్చాయి. ఇప్పుడు ఆల్ ఇండియా ర్యాంక్స్ రాగానే సపోజ్ తెలంగాణలో ఒక క్యాండిడేట్కి ఆల్ ఇండియా ర్యాంక్లో 95,000 లేకపోతే 75,000 ఉందనుకుందాం. 75,000 ర్యాంక్ రాగానే మనం సీట్ వస్తుంది అని అంటున్నాం. ఏ కాన్సెప్ట్లో అంటున్నాము అని అంటే పోయినసారే లేకపోతే అటుపోయిన సంవత్సరం 75,000 ర్యాంక్ వచ్చిన వాళ్లకు ఆల్ ఇండియాలో తెలంగాణలో సీట్ వచ్చింది. కానీ తెలంగాణలో సీటు ఆల్ ఇండియా కూడా ర్యాంకును బట్టి వస్తుందా? మరే రాదు. ఏపీలో సీటు ఆల్ ఇండియా ర్యాంకును బట్టి వస్తుందా? రాదు. ఎట్లా వస్తుంది? స్టేట్ మెరిట్ లిస్ట్ వస్తే స్టేట్లో ఎంత ఉంటుందో దాన్ని బట్టి వస్తుంది. అంటే 75,000 ఉన్న వాళ్లకు స్టేట్లో ర్యాంక్ ఎట్లా వస్తుందని చెప్తారంటే స్టేట్ మెరిట్లో కూడా వీళ్ళు 2,000 లోపే ఉంటారు, గత సంవత్సరం అలానే ఉన్నారు. ఇది ఎక్స్పెక్టేషన్స్. ఈ 75,000 పైన ఉన్న వాళ్ళు అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉంటారు. దీంట్లో మన రాష్ట్రం వాళ్ళు ఎంత ఉన్నారు అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు 1,50,000 ర్యాంక్ను తెలంగాణలో ఏం చేస్తున్నారని అంటే సీట్ వస్తుంది పక్కా అని చెప్తున్నాం. ఈ 1,50,000 పైన ఉన్నటువంటి అభ్యర్థులలో తెలంగాణ వాళ్ళు ఇంతమందే ఉన్నారని ఎవ్వరు చెప్పలేరు, ఇప్పుడు ఎవ్వరికి తెలియదు. కానీ మనం ఏమనుకుంటున్నాం, 1,50,000 వచ్చిందంటే మీకు తెలంగాణలో ఈ ర్యాంక్ వచ్చేసి 2,500 లేదా 3,000 ఆ మధ్యలో ఉండొచ్చు అనేది ఒక ప్రిడిక్షన్. 3,500 అంతమందే ఉంటారు కావచ్చు. అంటే 1,50,000 పైన, 1,50,000 ర్యాంక్ పైన తెలంగాణలో ఎంతమంది ఉంటారు అని అంటే ఇది ఊహాగానం, 3,000 3,500 ఉండొచ్చు, దాన్ని బట్టి సీట్ వస్తుంది. బట్ ఒకవేళ అన్ఫార్చునేట్లీ 1,50,000 పైన తెలంగాణలో 6,000 ఉన్నారనుకోండి, దీనికంటే కింద ఉన్న వాళ్ళకి రాకపోవచ్చు కదా. దాంట్లో ఓపెన్లో ఎంతమంది ఉన్నారో తెలియదు, రిజర్వేషన్లో ఎంతమంది ఉన్నారో తెలియదు, SC A B C D ఎక్కడ ఉన్నారో తెలియదు. సో ఇవన్నీ కూడా స్టేట్ ర్యాంక్స్ రాకుండా చెప్పేటి అన్నీ కూడా గత సంవత్సరం అంతకంటే ముందు జరిగినటువంటి ప్రిడిక్షన్స్ తోటే ఇది కూడా పోల్చుకొని ప్రిడిక్షన్ చెప్పడం. ఇది నిజమైద్దా సార్ అని అంటే మ్యాక్సిమం నిజమవడానికి అవకాశం ఉంటుంది. ±5 to 10 marks variation రావచ్చు. అయితే వాళ్ళు 3 మార్కులు 4 మార్కులు అని అంటారు, కానీ కొంచెం మన భరోసా కోసం తగ్గొచ్చు, పెరగవచ్చు. పెరగడానికి అవకాశం ఉంటుంది, తగ్గడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇది ఏదైనా కూడా మనకు స్టేట్ ర్యాంక్స్ రాకుండా ఎగ్జాక్ట్లీ చెప్పడం కుదరదు. సో స్టేట్ ర్యాంక్స్ ఎప్పుడు వస్తాయి, ఏం జరుగుతుంది, స్టేట్ ర్యాంక్స్ వస్తే ఏంటి అనేదాన్ని కనుక చూస్తే, ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పేరెంట్స్ ఎక్కువ చూసే లైవ్లు ఏంటి, ఎక్కువ చూసే వీడియోలు ఏంటి అని అంటే cut off, cut off, cut off. Cut off దగ్గరనే ఇంకా డిస్కషన్ ఉంది. మీరు 5వ తారీఖు 6వ తారీఖులో చూసిన కట్ ఆఫ్ వీడియోలకు ఇప్పుడు వచ్చిన కట్ ఆఫ్ వీడియోలకు పెద్దగా తేడా లేదు. కాబట్టి గ్రూప్లో కూడా ఆన్ చేయగానే కట్ ఆఫ్ గురించే డిస్కషన్ జరుగుతుంది. కట్ ఆఫ్ అనేది తెలంగాణ, ఏపీకి సంబంధించి గోసాలైట్, శ్రీ చైతన్య గోశాల, అలెన్, ఇంకా విజన్ అప్డేట్, జైపాల్ అండే, ఇట్లా ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ రేంజ్లో కట్ ఆఫ్స్ చెప్పారు. ఆల్మోస్ట్ మీరు వీళ్ళందరి కట్ ఆఫ్లు కూడా చూసే ఉన్నారు. అందరు చూడకపోయినా ఒక ఇద్దరి ముగ్గురి కట్ ఆఫ్లు అయితే మీరు చూసున్నారు. అందరి కట్ ఆఫ్లు అదే ప్రిడిక్షన్లో ఉన్నాయి. అందరూ కూడా ఆల్మోస్ట్ సేమ్ చెప్పుకొచ్చారు, ఏమన్నా 2-3 మార్కులు అటు ఇటు తప్ప. కాబట్టి పేరెంట్స్ కూల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, ఏం కాదు. కట్ ఆఫ్లు తగ్గుతాయి బాగానే. ఎక్కడ ఎక్కువ ఇబ్బంది అవుతుందంటే 380, 400 ఆ కింద ఉన్న వాళ్ళు సీట్ ఎక్స్పెక్టెడ్ దగ్గర ప్రాబ్లం అవుతుంది. కానీ 400 ఆ పైన వాళ్ళకు తెలంగాణలో పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఆ పైన పెద్దగా బజ్ ఏం లేదు. కానీ 400 కిందికి వచ్చేసరికి కొంచెం above average student, average student కూడా కొంచెం గట్టిగానే యుద్ధం చేశారు, కొంచెం మార్కులు ఎక్కువ వచ్చాయి, ఎక్కువ మంది ఉండే స్కోప్ ఉంది. కాబట్టి అక్కడే కొంచెం ఏమన్నా కట్ ఆఫ్ల దగ్గర తేడా రావాలి. కానీ పైన ఉన్న బ్యాండ్ అంతా కూడా ఆల్మోస్ట్ పైన ఉన్న వాళ్ళంతా కూడా అలానే ఉన్నారు. ఆ ప్రాబ్లం ఏం లేదు, ఆ ర్యాంక్లే మారకపోవచ్చు. బట్ ఏదైనా కూడా క్లారిటీ రావాలి అని అంటే ఊహాగానాలు ఆల్రెడీ చూశారు, ఇక అవే ఊహాగానాలు. ఇప్పుడు ఏం చెప్పినా ఇంకోరు చెప్పినా ఇంకోరు చెప్పినా ఊహలు ఊహలే, వాళ్ళంతే. ఇప్పుడు ఇచ్చినట్టు యాజ్ it is ఉండదని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇందాక చెప్పాను కదా, 1,50,000 ర్యాంక్ వచ్చిన కొత్తదారంటే తెలంగాణలో రిజర్వేషన్లో 10,000 వరకు వచ్చేటోళ్ళు ఉన్నారు. అదే ఓపెన్ అయితే 1,300, 1,400 దగ్గర కట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఆ కాన్సెప్ట్లో చూసినప్పుడు మనకి ఎక్కడ ఎంతమంది ఉంటారు, ఆ పైన మన రాష్ట్రంలో ఎంతమంది అనేది మనం ఎగ్జాక్ట్గా చెప్పలేం కదా. ఎగ్జాక్ట్గా ఈ రాష్ట్రం ఇంత, ఈ రాష్ట్రం ఇక్కడ వరకు అని ఏం లేదు కదా. ఇప్పుడు 2 లక్షల పైన మన రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో తెలియదు, ఏపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు. కాబట్టి మనకు వచ్చే ర్యాంకులు ఎగ్జాక్ట్గా చెప్పలేము. ఆ మంది మీద డిపెండ్ అయ్యే 2 లక్షల ర్యాంక్ పైన మన తెలంగాణ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మన ఏపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనే దాని మీద డిపెండ్ అయ్యే మనకు స్టేట్ ర్యాంకులు వస్తాయి. ఆ స్టేట్ ర్యాంకులను బట్టే స్టేట్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కౌన్సిలింగ్లో 2 రకాలు. ఒకటేమో ఆల్ ఇండియా కోటాస్ కౌన్సిలింగ్, రెండవదేమో స్టేట్ కౌన్సిలింగ్. ఈ రెండింటిని కొంచెం ఇక్కడ కొంచెం ఇంపార్టెంట్ ఇష్యూ చెప్తాను నేను, జాగ్రత్తగా వినాలి. సో ఈ ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్లో ఎయిమ్స్, ఆ జాతీయ స్థాయి సంస్థలన్నీ ఉంటాయి. వీటితో పాటుగా ఎయిమ్స్తో పాటుగా డీమ్డ్ యూనివర్సిటీస్ కూడా ఆల్ AIQ ద్వారానే జరుగుతుంది. సో ఇక్కడ వీటితో పాటుగా అన్ని స్టేట్లలో ఉన్న కాలేజీలలో 15% సీట్స్ ఆల్ ఇండియా కోటా ద్వారా నింపబడతాయి. నేను దీని గురించే మాట్లాడతాను. ఇది ఏఐ ఎయిమ్స్లో పోయేటోళ్ళు ఎట్లాగ పోతారు, వాళ్ళు ఇక్కడ స్టేట్కి రారు. కానీ ఈ 15% సీట్స్ ఎవరికైతే ఆ రాష్ట్రంలో సీట్ వచ్చే అవకాశం ఉందో వాళ్ళు ఈ రాష్ట్ర కోటాలో కాకుండా ఏఐక్యూలో తీసుకుంటే ఈ రాష్ట్రానికి బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా ఎవరైతే 530, 550 కంటే పైన ఉన్నారో మీరు తప్పకుండా మీ రాష్ట్ర విద్యార్థుల మీద, మీ రాష్ట్రంలో నీ తోటి ఫ్రెండ్స్ మీద, ఈ రాష్ట్రం మీద ఉన్నటువంటి అభిమానంతో మీరు ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ కావాలి. మీకు అయితే 5-10 వేల ఫీజు ఖర్చు అవుతుంది కావచ్చు, కానీ మిగతా ఎక్స్ట్రా బర్డెన్స్ ఏమి ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ 550 వచ్చిన మీకు ఆల్ ఇండియా కోటా ద్వారా పోతే గాంధీలో సీట్ వస్తుంది. అదే 550 ద్వారా మీకు స్టేట్ కౌన్సిలింగ్ ద్వారా పోతే కూడా గాంధీలో సీట్ వస్తుంది అనుకుందాం. 550 వచ్చిన మీకు ఏఐక్యూ ద్వారా పోతే సీట్ వస్తుంది గాంధీలో. At the same time state counselling ద్వారా పోయినా కూడా మీరు గాంధీలో సీట్ వస్తుంది. మీరు ఏ కౌన్సిలింగ్ ద్వారా పోవడానికి ఇష్టపడుతున్నారు అని అంటే నాకు ఈ ఏఐక్యూలు అవన్నీ ఎందుకు, నా రాష్ట్ర కోటాలకు వెళ్ళొస్తుందని మీరు పోతున్నారు. మీరు ఈ రాష్ట్ర కోటాలో నుండి గాంధీలో జాయిన్ అయితే ఏఐక్యూలో నుండి ఎవరు వస్తున్నారు అని అంటే వేరే రాష్ట్రం వాళ్ళు వచ్చి జాయిన్ అవుతున్నారు. ఈ 15% వేరే రాష్ట్రం వాళ్ళు వచ్చి అక్కడ జాయిన్ అవుతారు. మీరు ఇట్లా పోవడం వల్ల ఏముందంటే మీరు అక్కడికి పోతే ఈ సీట్లో తెలంగాణ వాళ్ళు లేదా ఏపీ వాళ్ళు, అంటే ఏ రాష్ట్రం అయితే ఆ రాష్ట్రం, నీ స్టేట్ స్టూడెంట్ జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. నీ పక్క జిల్లానో పక్క మండలమో పక్క విలేజ్ వాళ్ళు జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. నువ్వు రాష్ట్రానికి రావాల్సిన ఒక సీటును అన్యాయం చేస్తున్నట్టు లెక్క. ఇఫ్ నీకు చిన్న కాలేజీలో వచ్చింది ఏఐక్యూలో జాయిన్ కాకుండా, ఎందుకంటే ఎవరు కూడా బాగా మంచి మార్కులు వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి ఏఐక్యూలో ఇప్పుడు నర్సంపేట లేదా కుత్బుల్లాపూర్ ఈ కొత్త కాలేజీలలో కూడా ఆల్ ఇండియా కోటలు నింపుతారు. కానీ 560, 570 వచ్చి నువ్వు కుత్బుల్లాపూర్ రమ్మంటే రావు, ఎందుకంటే నీకు స్టేట్ కోటాలో గాంధీ వస్తుంది. కానీ నువ్వు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నావో, గాంధీ రావాలనో ఉస్మానియా రావాలనో ఈఎస్ఐ రావాలనో ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నావో ఆ సీటు నీకు ఏఐక్యూ ద్వారా వచ్చే అవకాశం ఉంటే తప్పకుండా ఏఐక్యూ ద్వారానే ఆల్ ఇండియా కోటా ద్వారానే తీసుకుంటే అప్పుడు స్టేట్ కోటాలో మిగతా స్టేట్ సీట్లన్నీ నింపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ అభ్యర్థి కూడా అవగాహనతోటి మన రాష్ట్రం, మన ఎంబీబీఎస్ సీట్లు మన వాళ్ళకి రావాలనే ఆ ప్రేమ అభిమానాన్ని చూపించడానికి, ఇంకో తల్లిదండ్రులకు ఆనందాన్ని పంచడానికైనా, ఎందుకంటే నువ్వు ఏ గాంధీలో సీట్ ఇస్తున్నట్టు కాదు, గాంధీలో నీ కిందోడు వస్తే దాని కింద ఇంకో అయితే ఇంకో ఇంకో జాయిన్ అవుతారు. అంటే కింద కట్ ఆఫ్ కూడా ఏమైతే ఉంటుంది, ఇంకో మార్కు తగ్గే అవకాశం ఉంటుంది. అంటే ఇంకో ఒక కొత్త అభ్యర్థికి సీట్ ఇచ్చిన అవుతావు, లేకపోతే ఆ అభ్యర్థి ఇంకో సంవత్సరం వేస్ట్ కావాల్సి వస్తుంది. అంటే నువ్వు ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అవుతే, నువ్వు అనుకున్న కాలేజ్ వస్తే తప్పకుండా జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. First of all all India quota counselling announce అయినప్పుడు దాంట్లో కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ కాండి. దానివల్ల ఈ రాష్ట్రానికి బెనిఫిట్ చేసినట్టు ఈ రాష్ట్రంలో విద్యార్థులకు బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి ఏఐక్యూ వాళ్ళు. సో ఇక స్టేట్ ర్యాంక్స్, All India ranks, state ranks రావాలి అని అంటే ఎప్పుడు కూడా స్టేట్ ర్యాంక్స్ ఎలా వస్తాయి అని అంటే తెలంగాణ కానీ అన్ని రాష్ట్రాలలో కొద్ది రోజుల తర్వాత 5-6 రోజులు కట్టవచ్చు, 10 రోజుల తర్వాతను అన్ని రాష్ట్రాలకు ఇంటిమేట్ చేస్తుంది. ఢిల్లీకి వచ్చి సీడీలు తీసుకపోండి అంటారు. ఇలా పెన్ డ్రైవ్లో ఏ రాష్ట్ర జాబితా ఆ రాష్ట్రానికి ఇస్తారు. డైరెక్ట్గా క్యాండిడేట్ పోయి ఢిల్లీ నుండి తీసుకొచ్చుకోవాలి స్టేట్ లిస్టును. అన్ని యూనివర్సిటీలు, వరంగల్ తెలంగాణ నుండి అయితే వరంగల్లో ఉన్నటువంటి కాళోజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీ, ఏపీ నుండి అయితే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ. సో వీళ్ళే ఒక క్యాండిడేట్ బై ఫ్లైట్ ఢిల్లీకి పోయి ఒక పెన్ డ్రైవ్ తీసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని డిస్ప్లే చేస్తారు. అందుకనే దాన్ని డిస్ప్లే లిస్ట్ అంటారు, డిస్ప్లే లిస్ట్ అంటారు. ఈ తెలంగాణకు చెందిన వాళ్ళందరినీ డిస్ప్లే చేస్తారు. డిస్ప్లేలో ర్యాంకులు ఉండవు, 1 2 3 4 అని అందరినీ లిస్ట్ ఇస్తారు ర్యాంక్ వైజ్. పక్కకు AIQ rank ఉంటుంది. సో దీంట్లో ఎక్కడైతే ఉందో దాన్ని మనం ఆల్మోస్ట్ మన ర్యాంక్ అనుకోవచ్చు, కొంచెం వేరియేషన్స్ వస్తాయి. డిస్ప్లే లిస్ట్ తర్వాత రిజిస్టర్డ్ అయిన వాళ్ళది వస్తుంది, రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళ లిస్ట్ వస్తుంది. దాని తర్వాత ఫైనల్ లిస్ట్ వస్తుంది. సో ఫైనల్ లిస్ట్ తర్వాత కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. అంటే ఆల్మోస్ట్ మనకు ఒరిజినల్ ప్రిడిక్షన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయనంటే డిస్ప్లే లిస్ట్ వస్తే ఏ రాష్ట్రానికైనా ఈ రాష్ట్రం నుండి ఎంతమంది ఉన్నారు అనేది తెలుస్తుంది. సో అప్పుడు మన రాష్ట్రంలో వచ్చిన వాళ్ళ మార్కులు ఎలా ఉన్నాయి, మనం ఏ పొజిషన్లో ఉన్నాం. సో దాంట్లో మళ్ళీ డిస్ప్లే లిస్ట్లో క్యాస్ట్ వైజ్ ఉండదు, రిజిస్టర్డ్ లిస్ట్ వస్తుంది. తర్వాత ఎంతమంది అయితే మనం డిస్ప్లే లిస్ట్ తర్వాత ఏం చేస్తారంటే మనల్ని సర్టిఫికేట్స్ ఇవన్నీ అప్లోడ్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోమంటాడు. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళ లిస్ట్ ఇస్తాడు. అప్పుడు డిస్ప్లే లిస్ట్లో ఓన్లీ ఓబీసీ ఓబీసీ అని వస్తుంది, ఎస్సీ ఎస్సీ అని వస్తుంది, ఎస్టీ వస్తుంది. కానీ నెక్స్ట్ వచ్చే రిజిస్ట్రేషన్ తర్వాత వచ్చే లిస్టులో ఏమైందంటే ఓబీసీ పోయి బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ వస్తుంది. ఎస్సీ వాళ్ళకు కూడా 1 2 3 గ్రూప్స్ చేశారు కాబట్టి ఈసారి తెలంగాణలో అది ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుంది. ఆ గ్రూప్స్ లింక్స్ వస్తూ ఉంటాయి. సో అలా జరుగుతుంది. సో అది డిస్ప్లే లిస్ట్ వస్తే అప్పుడు కొంత ప్రిడిక్షన్స్. దాని తర్వాత కూడా ఓన్లీ ఎవరి క్లారిటీ ఉంటుందంటే ఓపెన్ క్లారిటీ ఉంటుంది, ఎస్టీ క్లారిటీ ఉంటుంది. మళ్ళీ రిజర్వేషన్ దగ్గర కొంచెం సందిగ్ధం ఉంటుంది, ఏ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఏందనేది. ఎస్సీ దగ్గర కూడా ఏబీసీ అయింది కాబట్టి ఆడ కొంచెం సందిగ్ధం ఉండొచ్చు. సో అది నెక్స్ట్ మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోమంటారు. ఆ రిజిస్ట్రేషన్ చేసుకోమన్న దగ్గరనే అప్పుడే మనకు నోటిఫికేషన్ ఇస్తారు. మనం ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టాలి, ఏం చేయాలి, ఏందనేది మొత్తం ఇస్తారు. లోకల్ ఎవరైతారు, నాన్ లోకల్ ఎవరైతారో చెప్తారు. సో అక్కడ నుండి అసలు సినిమా స్టార్ట్ అవుతుంది. అసలు పేరెంట్ ఎగ్జాక్ట్లీ ఎప్పటి నుండి అలర్ట్ కావాలి అని అంటే నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి, అది AIQ కావచ్చు, స్టేట్ డిస్ప్లే లిస్ట్ కావచ్చు, అవి వచ్చిన కాడ నుండి అలర్ట్ కావాలి. సర్టిఫికేట్స్ ఇవన్నీ పర్ఫెక్ట్గా చూసుకోవాలి, అలా ముందుకెళ్ళాల. సో ఇది స్టేట్ ర్యాంక్స్ ఎప్పుడు వస్తాయని అంటే సో మ్యాక్సిమం ఒక 10 డేస్ పట్టొచ్చు. బిఫోర్ ఫస్ట్ స్టేట్ లిస్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. అది మనకు కూడా 2 రోజుల ముందే, 3 రోజుల ముందు నుండే తెలుస్తూ ఉంటుంది. ఎందుకనంటే అన్ని రాష్ట్రాలను రమ్మన్నట్టుగా పేపర్లో కథనాలు వస్తూనే ఉంటాయి.
సో రాష్ట్రాలు వన్ డే అటు ఇటుగా అందరూ పోయి తీసుకొచ్చుకుంటారు కాబట్టి అది వచ్చినాక 1 or 2 డేస్లో వీళ్ళు డిస్ప్లే లిస్ట్ ఇస్తారు. సో అది ఇవాళ రేపు రాదు. సో నిన్ననే అన్ని రాష్ట్రాలలో 18వ తారీఖు తెలంగాణ సంబంధించిన మెడికల్ కాలేజీల యొక్క ఏది విర్చువల్ ఫెసిలిటీస్ మీద కూడా మెడికల్ కాలేజీల మీద జరిగింది కాబట్టి వీడియో కాన్ఫరెన్స్. నెక్స్ట్ కాలేజీల పర్మిషను, కాలేజీల లిస్టు ఇవన్నీ ఫైనల్ కావాలి. కొత్త కాలేజీలు ఏమేమి వస్తున్నాయి ఇవన్నీ అయిన తర్వాత ఇదంతా జరుగుతుంది. ఫస్ట్ కొత్త కాలేజీలు ఎన్ని వస్తాయో రావాలి, ఎందుకంటే దాంట్లో గవర్నమెంట్ కాలేజీలు వస్తే మళ్ళీ AIQలో పార్టిసిపేట్ కావాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి ఫస్ట్ రౌండ్కు ముందే కొత్త కాలేజీలు తెలుస్తాయి, ఓసారి సెకండ్ రౌండ్కు ముందు కూడా కొత్త కాలేజీలు వస్తాయి, ఒకసారి థర్డ్ రౌండ్కు ముందు కూడా కొత్త కాలేజీలు వస్తాయి. పోయినసారి థర్డ్ రౌండ్ ముందు కూడా వచ్చినాయి కొత్త కాలేజీలు. సో కొత్త కాలేజీలు ఏమైనా వస్తాయా, ఉన్న వాటిలో సీట్లు ఏమైనా పెరుగుతాయా? సీట్లు పెరిగేది మాత్రం 100% బిఫోర్ కౌన్సిలింగే జరుగుతుంది. అది జరిగిన తర్వాతనే కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. ఇది ఏమైనా కూడా మ్యాక్సిమం 10 to 15 days లోపల ఇవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. కొత్త కాలేజీలు ఏమొచ్చేది ప్లస్ ఉన్న కాలేజీలో ఏమైనా సీట్లు పెరుగుతాయా ఏందనేది మొత్తం కూడా అవుతుంది. సో స్టేట్ ర్యాంక్స్ రావడానికి ఒక 10 డేస్ అయితే వెయిట్ చేయాలి.